చెప్తా నాకు నచ్చింది ఈగల్ సినిమా అయితే మాత్రం.
రైట్, ఈగల్ సినిమా ఎట్లుంది భయ్యా? రైట్.
ఈగల్ సినిమా చాలా బాగుంది. పాజిటివ్ విషయానికి వస్తే సినిమాలో top notch action sequences and production values చాలా బాగున్నాయి. స్క్రీన్ ప్లే బాగా వర్కౌట్ అయింది. రవితేజ గారి స్క్రీన్ ప్లే చాలా బాగుంది. అండ్ మూవీ అనేది చాలా స్లోగా స్టార్ట్ అవుతుంది మనకి. అంటే ఆ స్లోనెస్ స్టార్ట్ అవుతూ వెనకాల నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది మూవీ. ఆ వెళ్ళినప్పుడు మనకి సెకండ్ ఇంటర్వెల్ చాలా బాగా వస్తుంది. సెకండ్ హాఫ్ కూడా అంతకు మించి ఉంటుంది. బట్ సెకండ్ హాఫ్ ఎప్పుడైతే మనకి ఫ్లాష్ బ్యాక్ అనేది స్టార్ట్ అవుతుందో routine screen play, predictable story అనేది తెలిసిపోతుంది. స్టోరీ అనేది కొత్తగా ఉండదు. బట్ యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, తీసుకున్న చూపించిన విధానం కానీ, ఎడిటింగ్ వర్క్ కానీ సినిమాలో చాలా ప్లస్ పాయింట్ అనొచ్చు. అండ్ బీజిఎం కూడా చాలా ప్లస్ మూవీకి. అండ్ ఆ క్లైమాక్స్ మధ్యరాత్రిలో ఫైట్ ఏదైతే ఉంటుందో అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ రవితేజ గారి స్క్రీన్ ప్రెజెన్స్ ఏదైతే ఉందో చాలా బాగుంటుంది. అండ్ ఈ సినిమా నేను రవితేజ గారు హిట్ కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి నాకు లాస్ట్ తీసిన రెండు సినిమాలు కూడా నాకు రవితేజ గారు ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ కానీ చాలా బాగా వస్తాయి. కానీ జనాలు హిట్ చేయలేదు దాన్ని. బట్ దీన్ని హిట్ చేయాలని నేను కోరుకుంటున్నా. అక్కడక్కడ లాగ్ ఉంటుంది కానీ అది పెద్ద పట్టించుకోవడం అవసరం లేదు. సాంగ్స్ అనేవి కొద్దిగా అంత ఏం ఉండవు, బట్ సాంగ్స్ కూడా ఎక్కువగా లేవు. బట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా వర్కౌట్ అయింది. ఫైట్స్ చాలా బాగా. అండ్ క్లైమాక్స్లో రవితేజ గారి లుక్స్ ఉంటాయి. అదైతే నవదీప్ ఇచ్చే ఎలివేషన్కి రవితేజ గారి లుక్స్ ఉంటాయి, అవి చాలా బాగుంటాయి.